Pushpa part 3 release ఎప్పుడో చెప్పేసిన పుష్ప నిర్మాత. Hi friends, welcome to newbyte media. కొంతకాలం క్రితం పాన్ ఇండియా సినిమాగా విడుదలైన టాలీవుడ్ సినిమా pushpa 2 సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. pushpa 2 ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ సినిమాగానే కాకుండా తెలుగులో అత్యధిక వసూళ్లు సాధించిన మొదటి సినిమాగా కూడా ఒక రికార్డును క్రియేట్ చేయడం జరిగింది. అందుకే ఈ సినిమా నుండి రానున్న పార్ట్ 3 కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పుష్ప అభిమానుల కోసం పుష్ప పార్ట్ 3 ఎప్పుడు విడుదల కాబోతుందో అన్న విషయం బయటపడింది. ఆ విషయాన్ని పుష్ప నిర్మాత అయినటువంటి రవిశంకర్ గారే స్వయంగా తెలియచేయడం జరిగింది. ఇటీవల విజయవాడలో ఆదివారం జరిగిన రాబిన్హుడ్ ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆయన పుష్ప పార్ట్ 3 అనేది 2028లో విడుదల కానుంది అన్నట్లు చెప్పుకొచ్చాడు. అంతేకాదు, దానితో పాటు బన్నీ ప్రస్తుతం అట్లీతో త్రిబుల్ ఆర్ రేంజ్లో ఒక సినిమా చేస్తున్న సంగతిని కూడా బయటపెట్టాడు. ఇక వినిపిస్తున్న వివరాల ప్రకారం అట్లీ మరియు బన్నీల కాంబోలో రాబోతున్న సినిమా వచ్చేసి మల్టీ స్టారర్ మూవీ అన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఆ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుంది అనేది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.